నెక్స్ట్ తేజస్విని.
ఎస్ గురువు గారు.
కమాన్, ఇది చాలా ఈజీగా నేర్చుకోవచ్చు మా మనము, చాలా ఈజీ. కమాన్. పరస్తస్మాత్తు
పరస్తస్మాత్తు
భావోన్యో.
భావోన్యో.
పరస్తస్మాత్తు భావోన్యో.
పరస్తస్మాత్తు భావోన్యో.
అవ్యక్తో వ్యక్తాత్.
అవ్యక్తో వ్యక్తాత్.
సనాతనః.
సనాతనః.
యః
యః
స సర్వేషు భూతేషు.
యః సర్ యః స సర్వేషు భూతేషు.
నశ్యత్సు న వినశ్యతి.
న- నశ్యత్సు న న వినశ్యతి.
Very good, very good, right. Tejaswini, మీ దగ్గర కాస్త వివరం ప్రదర్శించాలనుకుంటా ఉన్నా నేను.
ఓకే గురువు గారు.
మీకు అర్థం కాకపోతే నాకు అర్థం కాలేదు అని ధైర్యంగా స్పష్టంగా చెప్పగలిగింది తేజస్విని కాబట్టి
ఉమ్.
మీకు అర్థం కాకపోతే వెంటనే అర్థం కాలేదని చెప్పొచ్చు.
ఉమ్.
చూడమ్మా, ఇంతకు ముందు మనము పద్దెనిమిది పంతొమ్మిది శ్లోకాలు నేర్చుకునేటప్పుడు మీరు ఉన్నారు.
ఉమ్.
పద్దెనిమిదవ శ్లోకంలో ఆ తేజస్విని లేనిదని,
ఉమ్.
పంతొమ్మిదవ శ్లోకంలో తేజస్విని లాగా ఉండేటువంటి ఈ ప్రపంచమే లేనిదని మనకు తెలిసింది.
ఉమ్.
ఈ తెలిసిన వాడు కూడా లేని దాంట్లో భాగమే,
ఉమ్.
ప్రపంచంలో భాగమే.
ఉమ్.
తేజస్వినికి తెలిసింది అన్నా అది ప్రపంచం నుంచే చెప్పాలి, తెలియలేదన్నా ప్రపంచం నుంచే కదా చెప్పాలి.
ఉమ్.
క్లియరా?
ఉమ్.
నిద్రపోయినాను అంటే లేచిన తర్వాత చెప్తావు,
ఉమ్.
మేలుకున్నాను అంటే కూడా లేచిన తర్వాతనే చెప్తావు.
అవును.
నిద్రపోకుండా మేలుకోకుండా ఏదైతే ఉందో దాన్ని గురించి ఇప్పుడు మనం ఇరవయో శ్లోకంలో నేర్చుకుంటాం.
ఓకే గురువు గారు.
ఇప్పుడు ఇంతవరకు క్లియరా?
ఉమ్.
అది ఎలా ఉంది అనేది పూజారి వెంకటేశానికి తెలియదు, తేజస్వినికి కూడా తెలియదు.
ఉమ్.
తెలియదు అని తెలిసిన వాడు లేనివాడు అని స్పష్టంగా తెలియడమే ఇరవయో శ్లోకం.
ఉమ్.
ఏందో మీకు చెప్తా ఉంటే నాకు భలే క్లియర్గా వస్తా ఉంది మా.
ఉమ్.
చూడండి తేజస్విని, చూడండి ఇక్కడ పరస్తస్మాత్తు అన్నారు కదా, తు తు,
ఆ.
ఆ తు అనే శబ్దానికి ముందుగా మీకు అర్థం చెప్తాను.
ఉమ్.
గుర్తుపెట్టుకోండి, రాసుకోండి, తేజస్విని రాసుకోండి. ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు
ఉమ్.
అంత అంత మొత్తం అన్ని అందరు స్టూడెంట్స్ రాసుకుందాం.
ఉమ్.
ఎనిమిదవ అధ్యాయంలో ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు మూడు శ్లోకాల్లో చెప్పబడేది ఆ ఒక్క విషయమే.
ఉమ్.
ఏ ఒక్క విషయము అంటే ఇక్కడ తు అనే శబ్దం ఎందుకు చెప్ అమ్మ ఏ విషయం గురించి చెప్పండి, ఎవరు చెప్తారు చెప్పండి.
మొదటి
ఎవరో చెప్పారు, ఎవరు ఎవరు మాట్లాడింది ఇంతకుముందు? ఎవరో చెప్పారు సరైన ఆన్సర్ చెప్పండి, పర్వాలేదు.
మొదటి నేను గురించి గురుగారు.
ఓకే, తేజస్విని చెప్పిందా?
ఎస్ ఎస్ గురుగారు.
అంతేనమ్మా, అంతేనమ్మా. ఈ మూడు శ్లోకాల్లోనూ మొదటి నేను గురించే చెబుతారు. దానికి ప్రూఫ్ ఏంటంటే ఈ తు అనేటువంటి పదం ఇంకా ఈ మూడు శ్లోకాలు రాదు.
ఉమ్.
మళ్ళీ మీకు నేను ఒక ఏమంటారంటే ఆ సూచన చేస్తున్నాను ఇక్కడ, సూచన మీకు.
ఉమ్.
ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు మూడు శ్లోకాలకు ఎక్కడ మళ్ళీ తు అనే శబ్దం మీకు రాదు. ఎతకండి, ఇరవై ఒకటిలో ఎతకండి, కింద విడివిడిగా ఉంది మీ పుస్తకాల్లో. కొంతమంది దగ్గర ఏడు వందల డెబ్బై రెండు నెంబర్ పుస్తకం ఉంది కొంతమంది దగ్గర, మీ దగ్గర చాలా మందికి అక్కడ గిఫ్ట్ గా ఇచ్చారు మీకు సభలో కూడా. వినిపిస్తుందా తేజస్విని? తేజస్విని వినపడలేదు. తేజస్విని మీరు మ్యూట్ అయ్యారు, అన్మ్యూట్ అవ్వండి.
ఆ.
చూడండి అమ్మా, ఈ తు అనేటువంటి అక్షరం అనేది ఇరవై ఒకటి ఇరవై రెండు శ్లోకాల్లో కనపడదు.
ఉమ్.
ఇరవై రెండో శ్లోకంలో మాత్రమే ఉంది. ఎందుకంటే అది ఈ మొత్తం తేజస్వినిలో కూడా ములుగుత సందు లేకుండా నిండి ఉంది అని చెప్పడానికి గుర్తుగా వినపడింది.
ఉమ్.
అంతేగాని మళ్ళీ ఆ ఇరవై ఇరవై మూడో శ్లోకంలో మళ్ళీ తూ వస్తుంది, అక్కడ చెప్పేది మళ్ళీ ఆ రాకపోకల గురించి.
ఉహు.
కాబట్టి మొదటి నేను గురించి చాలా స్పష్టంగా చెప్పిన శ్లోకాలు ఇరవై, ఇరవై ఒకటి రెండు మాత్రమే.
ఉమ్.
దాని గురించి మళ్ళీ ఆ తెలుసుకుంటా ఉండేవాడు లేనివాడని తెలియడం కోసం ఇరవై రెండులో స్పష్టంగా ఇప్పుడు ఈ తేజస్విని గాని ఈ పూజారి వెంకటేశం గాని అందులో లేనివారని చెప్పడానికి చెబుతూ దీంట్లో కూడా అదే ఉంది అని చెప్పడానికి చెప్పారు.
ఉమ్.
కాబట్టి మొదటి నేను గురించి తెలుసుకో తెలుసుకోబోతున్నటువంటి ఇరవయో శ్లోకాన్ని గురించి ఇప్పుడు చూద్దాం. చూడు, తు అనే దానికి అర్థం చెప్పాను ఇంతసేపు మీకు. తు అంటే ఇంతకు ముందు చెప్పిన తేజస్విని గాని తేజస్వినికి సంబంధించినటువంటి ప్రపంచం గాని లేనిదని తెలుసుకున్నాం కదా. ఎందులో లేనిదని తెలుసుకున్నామో దాన్ని గురించి చెప్పేదే ఈ తు.
బా, ఒక అక్షరానికి ఇంత అర్థం ఉంది అమ్మా. తస్మాత్ అందువలన, తస్మాత్ అందువలన, ఎందువలనంటే మొదటి నే రెండవ నేను మూడవ నేను అనేటువంటి ద్వయము అవ్యక్తంగా తీసుకోవాలి. అవ్యక్తము అంటే వ్యక్తమయ్యేదానికి సిద్ధంగా ఉండేది. కోడి గుడ్డులో నుంచి కోడి అవ్యక్తంగా ఉంటుంది. కోడి ఉంటుందా? కోడి గుడ్డులో కోడి అవ్యక్తంగా ఉంటుంది, వ్యక్తమైన తర్వాత కనిపిస్తుంది. అదే విధంగా తేజస్విని కూడా తల్లి కడుపులో ఉండక ముందు బయట శూన్య పరమాణువుగా అవ్యక్తంగా ఉండింది. ఇప్పుడు తేజస్వినిగా మాట్లాడుతా ఉంది. ఈ తేజస్విని వ్యక్తము, పుట్టక ముందు అవ్యక్తము, అంటే పుట్టేదానికి సిద్ధంగా ఉండింది అని అర్థం. కానీ ఇక్కడ మూడు గుర్తులున్నాయి ఈ శ్లోకంలో. ఒక ఈ శ్లోకం యొక్క what a beauty, ఈ అందం ఏంటి అంటే ఆ చెప్తాను చూడండి. పరస్తస్మాత్తు భావో తర్వాత ఒక గుర్తు ఉంది చూసారా? గుర్తు ఏం గుర్తు చూసారా? మొబైల్లో ఉంటుంది చూడండి. ఆ గుర్తులు మూడు ఉన్నాయి వరుసగా చూడండి.
ఒకటి మూడు
అంటే ప్రతిదానికి ఆ ప్రతిదానికి ఆ పెట్టుకోవాలి. అంటే ఈ యొక్క మొదటి నేను అనే దాని గురించి చెప్పబోతున్నాం కాబట్టి ఆ మొదటి నేను ఎక్కడుంది, ఎలా ఉంది అని ఈ రోజు చెప్తామని చెప్పాం కదా, అదే చెప్తున్నాం. మొదటి నేను ఎక్కడుంది ఎలా ఉంది అంటే అది దాని గురించి బాగా తెలుసుకోవాలంటే ముందు చెప్పింది మీకు బాగా గుర్తుంది కదా. అది ఎట్లా ఉందంటే అవ్యక్తాత్ పరహ. ఎంత అవ్యక్తాత్ అంటే చూడమ్మా, ఏదైతే ఇప్పుడు తేజస్విని అని చెబుతుందో అది భావం. ఈ భావము తేజస్విని పుట్టక ముందు ఈమెలో ఉండే అబద్ధపు గుర్తు అభావంగా ఉండేది. అంతేనా కదా? చూడండి ఒకసారి.
అంతే గురుగారు.
ఏం లేదమ్మా, నువ్వు రాత్రి నిద్రపోయినప్పుడు ఎట్లుంటివో అట్లే ఉంటివి పుట్టక ముందు కూడా, అంతేనా కాదా చూడు.
అంతే గురుగారు.
కాబట్టి ఈ భావమునకు గాని అభావమునకు గాని అన్యమైన అవ్యక్తము ఒకటి ఉన్నది, అది మొదటి నేను. ఇది మొదటి లైన్కి అర్థం. తేజస్విని అనేటటువంటి అబద్ధపు గుర్తు గాని ఒకటి, ఈ యొక్క సృష్టికి సంబంధించినటువంటి కోడి గుడ్డు లోపల కోడి ఎలా అవ్యక్తంగా ఉందో సృష్టికి ముందు సృష్టి కూడా అలాగే కదా ఉంది కదా. ఇప్పుడు ఈ మూడు గుర్తులు ఏంటంటే, ఒకటి కనిపించేదమ్మా, రెండోది కనిపిస్తున్న దానికి కనిపించని రూపమమ్మా,
కనిపిస్తున్నది కనిపించ-
ఆ కనిపిస్తున్న ఏం లేదు, యశస్విని కనిపిస్తా ఉంది, దీనికి కనిపించని రూపం ఒకటి ఉంటది కదా.
ఉమ్,
ఏది ఉంటది అంటే నువ్వు పుట్టక ముందు నువ్వు ఆ రూపంలో ఉండే ఇప్పుడు మాట్లాడుతా ఉండవు.
ఉమ్,
అది నేను చెప్పేది, అది గుర్తు, అది పోవాలి గుర్తు, అదే గుర్తు.
ఉమ్,
ఈ గుర్తు ఒకటి, ఈ గుర్తు ఒకటి, ఈ రెండు రెండు గుర్తులకి ఈ ఈ రెండు గుర్తులు ఉన్నాయి చూడు అక్కడ, భావ పక్కన ఒకటి, అన్య పక్కన ఒకటి.
ఉమ్, ఉమ్,
ఈ- ఈ రెంటి కంటే అది ఇతరమైన అవ్యక్తము అని అర్థం. మూడు గుర్తులు ఎందుకంటే ఒకటి కనిపించేటువంటి రూపాలు అవ్యక్తంగా ఉండేది, ఇంకొకటి అవ్యక్తంగా ఉన్నదానికంటే అవ్యక్తమే పరిపూర్ణము లేక పర సనాతనము, మొదటి నేను ఏదైనా ఒకటి.
ఉమ్,
కాబట్టి అది అత్యంత పరమైనది. అన్యహ అంటే ఇతరమైనది, దేనికంటే ఇతరమైనది, కనిపిస్తున్న దానికంటే కనిపించని దానికంటే అది వేరైనది. తెలుసుకుంటున్న తేజస్విని కంటే తెలుసుకుంటున్న తేజస్విని పుట్టక ముందు ఎలా ఉందో ఆ శూన్యం కంటే ఇంకా పరమైనది. అట్లని చెప్పి అది ఎక్కడ దూరంగా ఉందనుకున్నారు, అదే నువ్వు, తేజస్విని నువ్వు కాదు.
ఉమ్,
ఇది తేజస్వినికి అర్థం కావడం కష్టము, పూజారి వెంకటేశానికి అర్థం కావడం కూడా కష్టము. ఎవరికైతే అర్థం కావడం కష్టంగా ఉందో వాడిని వదిలేస్తే అదే ఉంటుంది. అది ఎలా ఉంటుంది అంటే, గాఢంగా నువ్వు నిద్రపోతున్నప్పుడు నేను నిద్రపోతున్నానని తేజస్విని చెప్పదు, ఎందుకంటే అక్కడ తేజస్విని లేదు,
అవును,
అక్కడ ఉండేది నువ్వు. అది మొదటి నేను అదే అదే అది ఏదో ఎక్కడో బ- బ- అదేమి ఇది ఊహ అనుమాన ప్రమాణం కాదు నాయన, ప్రత్యక్ష ప్రమాణం. అది నువ్వే నాయన, అది నువ్వేనమ్మా, అది నువ్వేనమ్మా.
ఓకే గురువు గారు.
అది యహ ఏదంటే, సెకండ్ లైన్ స్టార్ట్. యహ అది ఏదంటే ఎట్టుందంటే చూపిస్తాను చూడమ్మా. అది ఒక్కసారి అంటే మొత్తం సభ్యులందరూ విద్యార్థులందరూ నాతో పాటు కొంచెం జాగ్రత్తగా గమనించాలి ఇక్కడ. యహ అది ఏదంటే చూడండి, సహ ఆ పరమమైనటువంటి, యహ అంటే అది ఏదంటే, సహ అంటే ఆ పరంధామము, ఆ మొదటి నేను, ఆ పరిపూర్ణము, ఆ సనాతనము ఎలా ఉంటుందంటే సర్వేషు భూతేషు నశ్యత్. అంతవరకు ఒక పదం చూడండి, సర్వేషు భూతేషు నశ్యత్. ఇంతకుముందు భూతగ్రామ సయవాయం అన్నారు, అదేంటి? భూతగ్రామము అంటే ప్రాణుల సముదాయం అంతా అని అర్థం, కనిపించే వస్తువులన్నీ కూడా. కనిపించే వస్తువులన్నీ సర్వేషు భూతేషు నశ్యత్. సూ, అక్కడ సు అనే పదానికి ప్రత్యేక అర్థం ఉంది.
సు సు అంటే చెప్తాను మీకు, చాలా మందికి తెలుసు. భగవద్గీత చివర ఓం తత్సదితి శ్రీమద్ భగవద్గీత సు శ్రీమద్ భగవద్గీత సు ప్రతి అధ్యాయం చివర ఉంటది చూసుకోండి. శ్రీమద్ భగవద్గీత సు అంటే ఇది భగవద్గీతలోనే చెబుతున్నప్పటికీ అని అర్థం. సు అంటే అయినను అని అర్థం. శ్రీమద్ భగవద్గీత సు ఇది భగవద్గీతలోనే చెబుతున్నప్పటికీ, ఉపనిషత్ సు ఉపనిషత్తులు సారాంశమైనప్పటికీ, శ్రీకృష్ణార్జున సంవాదే శ్రీకృష్ణార్జునుల మధ్యలోనే ఇది సంభావించబడినప్పటికీ ఇది యోగ శాస్త్రము, ఇది బ్రహ్మ విద్య, ఇది సనాతనము, ఇది మొదటి నేను గురించి చెప్పినటువంటి యోగ శాస్త్రము అని ఇప్పుడు తేజస్విని చెప్పడం వల్లే నాకు తేట తెలుగులో తేటగా తెలుస్తా ఉంది. ఇంతవరకు నాకు కూడా ఈ భావం కరెక్ట్ గా తెలియదు. ఈ సు అక్కడ కూడా ఉంది అని గుర్తు రావడంతో తేజస్విని వల్లే నాకు తెలుస్తా ఉంది ఇది. ఇక్కడ సు అంటే అర్థం ఇప్పుడు అక్కడ అర్థమైంది కదా, ఇప్పుడు ఇక్కడ చెప్తాను చూడండి. కనిపిస్తున్నటువంటి తేజస్వినితో సహా పూజారి వెంకటేశంతో సహా సర్వ ప్రపంచము నశించిపోతున్నప్పటికీ అది సు అనే దానికి అర్థం. నా వినశ్యతి, ఆ పరిపూర్ణము ఆ మొదటి నేను మాత్రం నశించిపోదు. ఎందుకంటే పుట్టలేదు కదా. పుట్టింది సస్తది కానీ పుట్టుకున్నా ఉండేది సస్తదే. గాఢ నిద్రలో ఉండే నువ్వు పుట్టినావా? తేజస్విని పుట్టింది. గాఢంగా నిద్రపోతున్నప్పుడు ఉన్నటువంటి నువ్వు పుట్టిన వాడివి కాదు కదా. అప్పుడు శ్వాస ఆడుతా ఉండేటప్పుడు నువ్వు అందులో ఉండవలేదా?
ఉన్నాను ఉన్నాను
ఉన్నాను. ఆ ఆ ఉన్నాను అని చెబుతున్నటువంటి తేజస్విని కావచ్చు, యశస్విని కావచ్చు, పూజారి వెంకటేశం కావచ్చు, వాడు ఈ పూజారి వెంకటేశం అనే పేరుకి అటాచ్ అవ్వడమే బంధము. ఈ బంధము లేనిదని తెలిసినప్పుడు ఆ బంధాన్ని ధర్మంగా నిర్వర్తిస్తాడు తప్ప అధర్మంగా నిర్వర్తించడు. కాబట్టి ముందు ధర్మంగా ఎట్లాగో తెలుసుకుంటే ఆ తర్వాత ధర్మాతీతమైనటువంటి మొదటి నేను తెలుసుకోవడం ఈజీ. కాబట్టి ముందుగా మనకు తల్లి, తండ్రి, గురువు వాటి యొక్క విలువన్నీ తెలుసుకోవాలి. ఆ తెలిసిన తర్వాత ఇది కూడా తెలుసుకుంటేనే అక్కడ ధర్మంగా ప్రవర్తిస్తాడు. అది మీ నాన్నగారు జగన్మోహన్ రెడ్డి గారు తెలిసి ఉండడం వల్లనే మిమ్మల్ని అంతటి విద్యావంతుడైనప్పటికీ, పది మందికి చెప్పే టీచర్ అయినప్పటికీ మిమ్మల్ని ప్రత్యేకంగా ఆదివారం ఈ భగవద్గీత క్లాసులు ఎందుకు వినియోగిస్తున్నారు తెలుసా?
తెలీదు గురుగారు.
ఇప్పుడు చెప్తాను. మీ నాయన టీచర్ కదా, బడికి ఎందుకు పంపిస్తున్నాడు చెప్పు?
చదువుకోను.
అదే అంటే మీ నాయన టీచర్ కదా, చదువు ఇంట్లోనే చెప్పేయచ్చు కదా.
ఉమ్.
కానీ నీకు నాన్న అనే ఫీలింగే ఉంటుంది తప్ప టీచర్ అనే ఫీలింగ్ రాదు.
ఉమ్. ఉహు.
అదే బడిలో అయితే చెప్పిన సబ్జెక్టు మనం గురువుని గురువుగా భావించి నేర్చుకునేదానికి అవకాశం ఉంటుంది.
ఉమ్.
ఆ విధంగా ఆ ప్రాసెస్ తో తల్లిదండ్రులే గురువులైన తల్లే మనకు మొదటి గురువు, తండ్రే మనకు తర్వాత గురువు.
ఉహు.
అయినప్పటికీ ఆ చనువుతో అది రాదు కాబట్టి నువ్వు కావచ్చు, ఆ మొట్ట అసలు దీన్ని ప్రారంభించిన వ్యక్తి అదే, ఈ యజ్ఞాన్ని బాలల మహాయజ్ఞం ప్రారంభించినటువంటి బోధానంద అశోక్ సంధ్య, శ్రీమతి సంధ్యా సమేత అశోక్ గారు కూడా, సత్యపూర్ణ వాళ్ళ నాన్న కూడా ఆయన అది అయి ఉండి కూడా ప్రత్యేకంగా నన్ను ఈ క్లాసులో నియమించాడు ఆయన.
ఉహు.
ఆయన మీరు వచ్చినట్లే సేమ్ కార్ తీసుకుని, మీరు తిరుపతి నుంచి వచ్చారు కదా,
ఉహు.
ఆయన బెంగళూరు నుంచి కార్ తీసుకుని అదే పనిగా వాళ్ళ ఫ్యామిలీ అంతా దిగేస్తారు ఇక్కడ కార్వేటి నగరం.
ఉహు.
ఆయన ఇది విని ఇది నా వాయిస్ వినేటప్పుడు అమెరికాలో ఉన్నారు.
ఉహు.
ఆయన ఇండియా వచ్చి బెంగళూరు నుంచి విత్ ఫ్యామిలీ సత్యపూర్ణ ఇంకా వాళ్ళ అందరి పిల్లలందరినీ వాళ్ళ బంధువులందరినీ తీసుకుని ఇంటికి రావడానికి కారణం ఏంటంటే, ఆయనకు ఏదైతే తెలుసో అది ఆయనే పిల్లలకు చెప్తే ఆ తెలిసినటువంటిది పిల్లలకి తండ్రి అనే చనువుతో సరిగా అర్థం చేసుకోలేరని
ఉమ్.
ప్రత్యేకంగా ఈ క్లాసుని ప్రారంభ ఫౌండర్ ఈ క్లాసుని ప్రారంభించిందే ఆయనే.
ఉహు.
ఆ విధంగా అర్థం చేసుకోబట్టి మీ నాన్నగారు కూడా మిమ్మల్ని ఇందులో వినియోగించారు. ఇంత నిశితంగా పరిశీలించేదానికి అవకాశం తండ్రి అనే చనువు అడ్డపడిపోతుంది.
ఉహు.
గురువు అనేటువంటి గౌరవంలో అది వచ్చే అది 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 ఏమంటారు దాన్ని తెలియకుండా ఉండదు, కంపల్సరీ తెలిసిపోతుంది అట్లా. ఆహా, నీకు తేజ చెప్తా ఉంటే నాకు టైం అయిపోయింది కూడా తెలియదమ్మా, సగం అయింది టైం మాత్రం.
ఉహు.
Seventy five percent time is over. సరే, సంక్షిప్తంగా భావం చెప్పుకుందాం తేజస్విని. ఇప్పుడు మనము
ఉమ్.
మొదటి నేను అనేటటువంటి సనాతనమైనటువంటి పరిపూర్ణము పరమపదము అనేది వ్యక్త అవ్యక్తముల కంటే అవ్యక్తమైనది.
ఉమ్. ఉమ్.
కష్టంగా ఉంది భావం, ఈజీగా ఉంది లేదా?
ఈజీగా ఉంది గురుగారు.
మొదటి నేను అనేటువంటి పరిపూర్ణము వ్యక్తము కంటే అవ్యక్తము కంటే అవ్యక్తమైనది.
ఉమ్.
వ్యక్తము కంటే అవ్యక్తము కంటే
అవ్యక్తమైనది.
అవ్యక్తమైనది.
ఉమ్.
అదే నువ్వు, అదే నేను.
ఉమ్.
అది ఎట్లుంటుందని అడిగినా యహ, అది ఎట్లుంటుందంటే
ఉమ్.
సర్వభూతములు నశించినప్పటికీ అది నశించదు.
ఉమ్.
కాబట్టి ఇది దీని సంక్షిప్త భావము. ఓకే, thank you Tejaswini, మీ నుంచి నాకు చాలా చాలా సమాచారం అందింది.